Renudesai pawanklyanతో విడాకుల గురించి ఇప్పటికే చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడారు. కానీ కొంతమంది ఆమెను సోషల్ మీడియాలో బాధ పెట్టేలా కామెంట్లు పెడుతున్న సంగతి తెలిసిందే. దీనిపై కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు. చాలాసార్లు చాలా ఇంటర్వ్యూల్లో కూడా ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఓ నెటిజన్ రేణు దేశాయ్ని మీరు అన్లక్కీ అంటూ కామెంట్ చేశారు. దాంతో ఆ కామెంట్కి ఆమె చాలా బాధపడ్డారు. స్పందిస్తూ ఓ పోస్ట్ కూడా పెట్టారు. నేను ఎలా అన్లక్కీ అనేది ఒకసారి చెబుతారా, మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నా అంటూ రేణు దేశాయ్ రిప్లై ఇవ్వడం మాత్రమే కాదు, ఈ కామెంట్లను స్క్రీన్ షాట్ తీసి మరో పోస్ట్ కూడా పెట్టారు. నా భర్త నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నంత మాత్రాన నన్ను అన్లక్కీ అంటూ కొంతమంది సంవత్సరాలుగా చేస్తున్న కామెంట్లు విని విని నాకు బాధగా ఉంది. అలానే విసుగు కూడా వచ్చింది. నా అదృష్టాన్ని కేవలం ఒక వ్యక్తితో ఎందుకు మీరు ముడిపెడుతున్నారు అని ఆమె ప్రశ్నించారు. నా జీవితంలో దక్కిన ప్రతి విషయానికి నేను చాలా కృతజ్ఞురాలిని. లేని దాని గురించి నాకు ఏ బాధ లేదు. కావున ఏ అమ్మాయి ఏ అబ్బాయి కూడా వాళ్ళ పెళ్లి వర్కౌట్ అవనంత మాత్రాన దురదృష్టవంతులు కాదని ఈ విషయాన్ని గ్రహించితే చాలని ఆమె చెప్పారు. మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. ఒక వ్యక్తి అదృష్టాన్ని విడిపోయిన లేదా చనిపోయిన వారితో ముడిపెట్టడం ఇకనైనా ఆపండి. ఇప్పటికైనా సమాజం మారాలి. విడాకులు తీసుకున్న వ్యక్తిని ఓ మనిషిగా చూడండి. వారి వారి టాలెంట్, కృషి ఆధారంగా మాత్రమే గుర్తింపు ఇవ్వండి. ఒకప్పటి ఆలోచనలను పక్కన పెట్టి మైండ్ మార్చుకోండి అంటూ రేణు దేశాయ్ ఘాటుగా స్పందించారు.